హాయ్ అండి అందరికీ, welcome to HMS channel. ఈ వీడియోలో అయితే పెసరట్టు మరియు అల్లం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండ్ టేస్టీ పెసరట్టు అల్లం చట్నీ, ఇంకా హెల్దీ రెసిపీ కూడా, డైట్ చేసే వాళ్ళకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది ఈ రెసిపీ అయితే. నేనైతే ఒక 15 నిమిషాల ముందు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే పెసరట్టునైతే చూపెడుతున్నాను. ముందు రోజు అయితే నానబెట్టిన పెసరట్టు కాదు. ఒక గ్లాస్ పెసర్లు, హాఫ్ గ్లాస్ బియ్యం, ఇంకా గుప్పెడు శనగపప్పు అయితే 2 సార్లు కడిగి నానబెట్టుకోవాలి ఒక 15 నిమిషాలు. 15 నిమిషాల తర్వాత ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని పెసర్లనైతే మంచిగా దోశ బ్యాటర్లా మిక్సీ అయితే పట్టుకోవాలి. మరి మెత్తగా అయితే మిక్సీ పట్టొద్దు, కొంచెం బరకగా ఉన్నప్పుడే ఈ మిశ్రమాన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. దోశ బ్యాటర్కి అయితే మెత్తగా మిక్సీ పట్టుకుంటాంగా, పెసరట్టుకైతే కొంచెం బరకగా ఉండాలి. మనం పెసరట్టు చేసుకున్న తర్వాత చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా మనం ముందుగా కడిగి పెట్టుకున్న వాటర్ని పోసుకొని ఈ విధంగా అయితే పెసర్లను మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆలోపు మనమైతే అల్లం చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక 50 గ్రామ్స్ అల్లం ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఒక 20 వెల్లుల్లి రెబ్బలు, ముందుగా వేడి వాటర్లో నానబెట్టుకున్న ఎండుమిర్చి కారానికి సరిపడా నేనైతే ఒక 15 ఎండుమిరపకాయలను వేసాను. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇంకా ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఇంకా ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఇంకా బెల్లం ఒక 2 స్పూన్ల బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇంకా అందులో పోపు దినుసులన్నీ వేసి అవి వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న అల్లం చట్నీ మిశ్రమాన్ని అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ విధంగా అల్లం చట్నీ పోపు మిశ్రమంలో వేసుకొని కొద్దిసేపు ఉడికించుకుంటే అల్లంలో ఉన్న పచ్చి వాసన అనేది పోతుంది. చాలా రుచిగా ఉంటుంది అల్లం పచ్చడి అయితే. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా అల్లం చట్నీ ప్రిపేర్ అయితే అయిపోయింది కదా. ఇంకా స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టేసుకొని దోశ బ్యాటర్లోకి అయితే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని దోశ బ్యాటర్లా ఈ పెసరపప్పు మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. పెసర్ల మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. ఇంకా దోశ పెనం వేడైన తర్వాత ఈ విధంగా మనం నార్మల్గా దోశలను ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా అయితే వేసుకోవాలి. పెసరట్టు అయితే కొంచెం మందంగా వేసుకొని 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మిగతా ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో మంచిగా పెసరట్టు అనేది దోరగా కాగేంత వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లోనే మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. పెసరట్టు మిశ్రమం అయితే ఈ విధంగా ప్రిపేర్ అయిందన్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా మొత్తం అట్టుకంతా అప్లై చేసిన తర్వాత పైనంగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఇంక ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా ఉప్మా పెసరట్టు తింటారు కదా, డైట్ చేసే వాళ్ళకు ఉప్మా తినే బదులు ఈ విధంగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా అయితే రెండు వైపులు మంచిగా కాల్చుకొని దోరగా కాల్చుకొని క్రిస్పీగా కాల్చుకున్న తర్వాత ఇంకా దోశనైతే తీసి పక్కకు పెట్టేసుకోవడమే. ఈ పెసరట్టు అయితే అల్లం చట్నీలో వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అల్లం చట్నీ అయితే హోటల్ స్టైల్ కంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. అప్పటికప్పుడు మనకు డైట్ చేసే వాళ్ళకు ఏం ప్రిపేర్ చేసుకోవాలో తెలియనప్పుడు అయితే ఈ విధంగా అప్పటికప్పుడు పెసరట్టు ఇంకా అల్లం చట్నీ చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, ఇంకా హెల్తీ, మనకు హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. వారంలో ఒక 2-3 సార్లు అయినా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కామెంట్ అయితే చేయండి. ఒక్కసారి అయితే ఈ పెసరట్టు ఇంకా అల్లం చట్నీ ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో ఈ క్వాంటిటీస్తో నేను చూపించిన కొలతలతో అయితే ఒక్కసారి చేసుకొని ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇంకా ఇంతే పెసరట్టు అల్లం చట్నీ చాలా అంటే చాలా బాగుంది.